గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నాని గారి మీద చేసిన దాడి అత్యంత హేయమైన నీచమైన చర్య. వారిని ఇప్పుడు కలిసి పరామర్శించడం జరిగింది. సమ్మెటతో అటాక్ చేయబోతే ఇక్కడి నుంచి ఇక్కడ చీరుకుపోయి ఆయన స్ప్లిట్ ఆఫ్ ఏ సెకండ్లో అరక్షణం గ్యాప్లో ఆ సమ్మెట భుజం మీద పడి ఆయన ఈరోజు బ్రతికున్నారు. లేదంటే వాళ్ళు చేసిన ఈ దుశ్చర్యకి మరి ఏమై ఉండేదో ఆ ఊహే చాలా భయంకరంగా ఉంది. ఎప్పుడూ కూడా ఇరవై సంవత్సరాల క్రితం, అది కూడా ఈ ప్రాంతంలో కాదు, అదర్ పార్ట్ ఆఫ్ చిత్తూరులో ఏవో జరిగినాయని విన్నాం. కానీ మరి ప్రశాంతమైన ఆధ్యాత్మిక నగరమైన మరి తిరుపతికి ఈ ఐదు కిలోమీటర్ల రేడియస్లో ఇంత దారుణంగా మరి వ్యక్తులు, హంతకులు విచ్చలవిడిగా తిరిగి ఈవీఎంలు పెట్టిన రూముల దగ్గరికే మారణాయుధాలతో రాగలిగారు అంటే రాష్ట్రంలో మరి లా అండ్ ఆర్డర్ ఉందా లేదా? ముఖ్యంగా దీని గురించే మరి వాళ్ళ చీఫ్ సెక్రటరీ గారిని కానీ డీజీపీ గారిని కానీ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మరి ఆదేశించింది, వచ్చి ప్రజెంటేషన్ ఇవ్వాలని. సరే, దాని సారాంశం కాసేపట్లో తెలియవచ్చు. బట్ ఏదేమైనా ఈ చర్య ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి ఓటమిని పరోక్షంగా అంగీకరించినట్టుగా ప్రజలందరూ కూడా భావించాలి. మరి ఇవన్నీ తెలిసిన తర్వాత మరి అక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా వారి మనోభావాలు, ముఖ కవలికలన్నీ మనం అంతా ప్రస్ఫుటంగా చూసాం. మరి కొంత ఉపశమనం ఇచ్చే దిశగా మరి ఐప్యాక్ వారి దగ్గరికి వెళ్ళి, యాక్చువల్గా నిన్నే వెళ్ళాలి ఐప్యాక్ వాళ్ళ దగ్గరికి, మరి అప్పుడు ఆయన కాస్త డిప్రెషన్లో ఉన్నాడు, అందుకని వెళ్ళాల. మీరు డిప్రెషన్లో ఉంటే కౌంటింగ్ కూడా ఏజెంట్లు ఉంటారని చెప్పి చెప్పిన మీదట నాకున్న సమాచారం ఇవాళ ఐప్యాక్ వాళ్ళకి వెళ్ళి ఆయన చెప్పారట, మనం ఇన్ని సీట్లు గెలవబోతున్నామని. మరి ఐప్యాక్ వాళ్ళు సర్వే చేస్తే వాళ్ళకి చెప్పాల్సిన పని లేదు, వాళ్ళు ఈయనకి చెప్పాలి, కానీ ఈయనే వాళ్ళకి చెప్పినట్టుగా మీడియాలో వచ్చింది. ఏది ఏమైనా ఖచ్చితంగా తక్కువలో తక్కువ తక్కువలో తక్కువ వేసుకుంటే నూట ఇరవై ఐదు స్థానాలు ట్రెండ్ ప్రకారం వెళ్తే, అంటే ఓటర్ టర్న్అవుట్ చూస్తే నూట యాభై పైగా స్థానాలు వచ్చినా కూడా ఆశ్చర్యపోకల్లా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట నూట యాభై స్థానాలు పైన వస్తాయని. మరి ఉన్నవే నూట డెబ్బై ఐదు స్థానాలన్న సంగతి ఆయన మర్చిపోయాడేమో. మరి ఆయన ఎందుకు అంటున్నాడో మతిలేని మాటలుగా మనం భావించాల్సి వస్తుంది. కేవలం ఈలోపు ఈ నాలుగో తారీఖు వరకు కూడా మరి ఎన్నో ఇటువంటి దాడులు ఎన్నో జరిగినా జరగవచ్చు. అందరూ కూడా తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ క్యాడర్ అందరూ కూడా చాలా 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 అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చిన రోజు కూడా, ఎందుకంటే మరి చాలామంది ఉమ్మినేని శ్రీనివాసరావు గారు చెప్పారు, ఎవరో పందాలు అయితే కాయకండ్రా బాబు అని చెప్పి ఇందాక నేను చూసా. మరి అలాంటి వాళ్ళు చెప్తున్నారు. కానీ మరి అంతర్యుద్ధం ఇప్పుడు దాకా వాళ్ళతో మన మీద యుద్ధం చేస్తున్నారు. కానీ రేపు నాలుగో తారీఖు తర్వాత నాలుగు సాయంత్రం నుంచి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలోనే అంతర్యుద్ధం ఖచ్చితంగా మొదలవుతుంది. మీ వలన మేము ఇంత దారుణంగా నాశనం అయ్యాం, మేము రోడ్డున పడ్డాం, మీరు ఇలాగ నూట యాభై సీట్లు వస్తాయని ఇరవై ఐదు సీట్లకే పరిమితం అవటం, దానివల్ల మేము ఆర్థికంగా సామాజికంగా అన్ని రకాలుగా దెబ్బతిన్నామని చెప్పి ఒక రెవల్యూషన్ విత్ ఇన్ the పార్టీలోనే, వాళ్ళ పార్టీలోనే రెవల్యూషన్ వస్తుంది. మన మీద చేసే ఈ దాడులకి అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. ప్రతి దాడులకి అవసరం లేకుండా చాలా జాగ్రత్తగా తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా భారతీయ జనతా పార్టీ మీదకి వెళ్ళరాళ్ళు, వెళ్ళాలంటే అంత దమ్ము లేదు. సో కాబట్టి వాళ్ళ దృష్టి అంతా కూడా ఎక్కువగా తెలుగుదేశం పార్టీ కేడర్ మీద ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ కేడర్ అయితే అత్యంత అప్రమత్తంగా, ఎస్పెషల్లీ పోటీ చేసి ఆల్మోస్ట్ అందరూ గెలవబోతున్నారు కాబట్టి నాకులాగా నానిగారిలాగా పోటీ చేసిన వాళ్ళందరూ కూడా చాలా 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 జాగ్రత్తగా సెక్యూరిటీ అలర్ట్తో ఉండాలి అని చెప్పి మొత్తం అందరికీ తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా నా విజ్ఞప్తి. ఏ కష్టం వచ్చినా చంద్రబాబు నాయుడు గారు పైన చూసుకోవడానికి ఉన్నప్పటికీ ఇలాగ ఈ రకంగా దాడులు చేసి మరి త్రుటిలో ప్రాణం కాపాడుకున్నారు నానిగారు. ఆయనకి మరి ఆ వెంకటేశ్వర స్వామి దయతో ఆయన ప్రాణాలు కాపాడుకోగలిగారు అనేది నా అభిప్రాయం. నన్ను కూడా అప్పుడు దారుణంగా నా పుట్టినరోజు నాడు హింసించినప్పుడు నేను ప్రార్థించింది వెంకటేశ్వర స్వామిని. అందుకనే నాకు అవకాశం ఉన్నప్పుడల్లా స్వామి దర్శనానికి వస్తూ ఉంటా. ఇప్పుడు కూడా ఎన్నికలైన తర్వాత నాలుగైదు రోజుల తర్వాత రావాల్సింది ఈ నానిగారి సంఘటన తెలుసుకొని వారిని కలిసి దర్శనం చేసుకోవటం కోసం నేను తిరుపతికి రావటం జరిగింది. ఇంకా మీడియా వాళ్ళు ఏమన్నా ప్రశ్నలు అడిగితే అడగండి. వారి కుటుంబ సభ్యుల్ని, అబ్బాయి వినీల్ని, సుధా గారిని, మొత్తం అందరినీ కూడా కలవటం జరిగింది.
అత్యంత దారుణం. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఖండించవలసిన అవసరం ఉంది. అందరూ కూడా ఖండిస్తున్నారు కూడా, ఇదేమి నీతిమాలిన రాజకీయం అంటూ. మరి చాలామంది అంబటి రాంబాబు గారు కానీ ఇంకా కొద్దిమంది ఇలా ఉంటే పోలీసు వ్యవస్థ ఎంతగా దిగజారిపోతే ఇంకా రాజకీయాలు ఏం చేస్తామని చెప్పి చాలా బాధపడ్డారు. అసలు పోలీసు వ్యవస్థ కాస్త కూస్త పనిచేసింది ఈ నెల రోజుల్లోనే. మరి పోలీసు వ్యవస్థ పనిచేస్తే మరి ఇంత దారుణంగా మరి ఆయన మాట్లాడటం కూడా నవ్వొచ్చింది. వాళ్ళ మాటలో పనిచేస్తున్న పోలీసు వ్యవస్థను చూసి మరి ఇంత దారుణంగా అంటే మరి గత నాలుగున్నర సంవత్సరాలుగా మరి ఎంత దారుణాలు చేశారో పోలీసులు మన అందరికీ తెలుసు. ఎంపీ నాయన నన్నే తీసుకెళ్ళి ఆల్మోస్ట్ చివరిలో వదిలేశారు చంపకుండా. మరి అంత దుర్మార్గాలు చేసేవాళ్ళు. బట్ ఈ నెల రోజులు ఖచ్చితంగా పోలీసులు చాలా వరకు చాలా వరకు అంటే పూర్తిగా నేను వారికి సపోర్ట్ చేయట్లా, ఇంకా ఇక్కడ నిన్నకాక మొన్న కూడా చాలామందిని ట్రాన్స్ఫర్ చేశారు. అయినప్పటికీ కూడా చాలా చోట్ల పోలీసుల్లో ఆ పరివర్తన వచ్చింది. అంటే దాని ఇండికేషన్ ఏంటి, ఈ ప్రభుత్వం సెలవు తీసుకోబోతుంది అని కూడా వారికి కూడా స్పష్టంగా అర్థమైంది అని మనందరం అర్థం చేసుకోవచ్చు. అదేనండి వాళ్ళు ఫస్ట్
రాష్ట్రపతి పాలన ఏమైనా పెట్టాలని.
అంటే ఒక రకంగా ఇప్పుడు ముఖ్యమంత్రి పాలన ఏమీ లేదు. మరి ఇప్పుడు ఈ సంఘటనలన్నీ చూసి వాళ్ళు పిలిచిన తర్వాత ఆ చీఫ్ సెక్రటరీని కూడా మారిస్తే మార్చొచ్చు ఖచ్చితంగా. ఆయన వైఫల్యం కాకపోతే ఇంకెవరు వైఫల్యం? హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ వరకు పోలీస్ వైఫల్యమే. మీ జిల్లాలో జరిగిన సంఘటన ఖచ్చితంగా పోలీస్ వైఫల్యం, అందులో ఎటువంటి అనుమానం లేదు. బట్ నేను అనేది ఓవరాల్గా గతంలో మనం ఎన్నికల ముందు భయపడిన దాని మీద కొంచెం బెటర్ అయింది. కానీ మరి ఈ ప్రాంతంలో చాలా దారుణంగా ఉంది. అంటే నేను ప్రతి దగ్గర ఇలా లేరని చెప్తున్నాను. ఈ ఫోకస్డ్ ఏరియాస్లో వాళ్ళు కావాలని ముందే ఐడెంటిఫై చేసుకుని దుర్మార్గులైన అధికారులను పెట్టుకున్నారు. మరి వాళ్ళని రేపు ప్రభుత్వం మారిన వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అంటే ప్రతి దాడులు చేయించాలనేదే వాళ్ళ ఉద్దేశంగా మనం అనుకోవాలి. అంటే మనం ఒక చెంప మీద కొడితే, ఒక బీరు బాటిల్ కొడితే ఇంకో బీరు బాటిల్ ఇచ్చి దీంతో కూడా కొట్టరానే అలా అని నేను అంటలా. కానీ మనం అప్రమత్తంగా ఉండి వాళ్ళ ఉన్మాద చర్యల్ని ఆపవలసిన అవసరం ఉంది. కంటికి కన్ను పంటికి పన్ను, అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాం. ఓటమి భయంలో వాళ్ళు ఉన్నారు.
సో కొంత సంయమనం మనమే పాటించాలి అనేది నా ఉద్దేశం. నేను తన్నులు తినమని కాదు చెప్పేది, అవకాశం కూడా వాళ్ళకి ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండాలనేది. ఐప్యాక్ మీటింగ్లో ఆయన మాట్లాడిన దానికి నాకైతే నవ్వు వచ్చింది, అదొక ఏదో కామెడీగా అనిపించింది. నూట యాభై కన్నా ఇంకా ఎక్కువ సీట్లు వస్తాయని. మరి నాకున్న సమాచారం మేరకు వాళ్ళ కడప జిల్లాలో మరి వైఎస్ అవినాష్ రెడ్డి మీద వైఎస్ షర్మిల గెలవబోతుంది అనేది ఆల్మోస్ట్ అందరి అభిప్రాయం. Avinash Reddy maybe in third position అని కూడా అంటున్నారు. సో ముందు ఆ కడప సీటే పోయిలో ఉంది. ఆయన ఇరవై రెండు ఇరవై మూడు ఎంపీలు వస్తాయి, నూట యాభై ఒకటి పైగానే ఎమ్మెల్యే స్థానాలు వస్తాయి అని అంటే అది నాకైతే సంధి ప్రలాపనలా అనిపించింది. సంధి ప్రలాపన. ఇప్పుడు మీకు ఈవీఎం సెంటర్ దగ్గరికే ఈ రేంజ్లో మారణాయుధాలతో వచ్చేసారు అంటే మరి అది ఇక్కడ జరిగిన సంఘటన ఒక ఇండికేషన్. వాళ్ళు ఓటమికి అంటే వాళ్ళకి తెలుసు ఓడిపోతున్నామని. సో ఈవీఎంఎల్ని ధ్వంసం చేస్తారు అనే అనుమానం ఇప్పుడు ఓవరాల్గా కూడా వచ్చింది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా లేఖ ద్వారా తెలియజేశాం, ప్రతి చోట ఈవీఎంల దగ్గర అత్యధిక బందోబస్తు పెట్టాలని చెప్పి ఆల్రెడీ అక్కడ ఢిల్లీలో ఉన్న రవీంద్ర కుమార్ గారు కోరటం జరిగింది, కనకమేడల గారు, ఎక్స్ఎంపీ గారు. డెఫినెట్గా సెక్యూరిటీ మరింత పెంచుతారు. అదర్వైజ్ వీళ్ళు ఈవీఎం బాక్సులు బదులు కొట్టేసినా బదులు కొట్టి మళ్ళీ రీపోలింగు లేకపోతే మళ్ళీ రీ ఎలక్షను అడిగే దిశగా కూడా వాళ్ళు వెళ్ళొచ్చు. అటువంటి ఉన్మాద స్థితిలోనే వాళ్ళు ఉన్నారన్నమాట వాస్తవం. బట్ ఎలక్షన్ కమిషన్ చాలా సీరియస్గా తీసుకుంటుంది ఇటువంటి. ఎందుకు ఇవాళ మనకి ఈవినింగ్ ఆ డీజీపీ వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ ప్రెస్ మీట్లో కానీ వీటిల్లో తెలుస్తుంది. అసలు సిఎస్ గారిని మార్చేస్తే గొడవ లేదు, మంచి అధికారిని
సార్, దాడి చేసిన తర్వాత కూడా మళ్ళా బయట గేట్ కాడ కార్యకర్తల్ని అత్యంత దారుణంగా కొట్టారు పోలీసులు. ఎట్లా చూడాలి దాన్ని? తరిమి తరిమి కొట్టారు.
అది అదే అది అన్నీ జరిగినాయి, అన్నీ విజువల్స్ కూడా ఉన్నాయి. దురదృష్టం, మనం మనం ఏం చేయాలన్నా ఇప్పుడు
ఉండి నియోజకవర్గంలో ఎలా ఉంది?
కొన్ని నియోజకవర్గంలో చాలా ప్రశాంతంగానే జరిగింది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక అభ్యర్థిని తెలుగుదేశం ముసుగులో ఆయనే బాగా ఫండ్ చేసి ఆయన ఇద్దరికి ఫండ్ చేయవలసి వచ్చింది. ఏం చేసినప్పటికీ ఘోరమైన పరాజయం ఉంటుంది.
పిఠాపురం.
పిఠాపురం ఆయనకి యాభై ఐదు వేల రేంజ్లో మెజార్టీ ఉంది కళ్యాణ్ గారు.
చాలా ఎక్కువ డబ్బు ఇచ్చారు. అయినప్పటికీ కూడా
సార్, నిన్న తాడిపత్రికి ఒక డిఎస్పి రాజంపేట నుంచి అతను ఎస్పీకి తెలియకుండా వెళ్ళి నిన్న రాత్రి టీడీపీ వాళ్ళ ఇళ్ళ మీద దాడులు చేశారు. అంటే ఎస్పీకి తెలియకుండా ఎలా వెళ్తారు? ఇది ఏదైనా ఊరిన నాటకమా లేకపోతే ఏదైనా?
అన్నింటి మీద కామెంట్ చేయలేము. కొన్ని కొన్ని చోట్ల సంయమనం పాటించాలి. ఇప్పుడు దాకా నేనే సంయమనం పాటించాలని చెప్పి మరి నేనే పుసుకునేం అనకూడదు. చూద్దాం ఎక్కడికి వెళ్తారండి, ఆఫీసర్లు ఉండాలిగా, ఇక్కడే ఉంటారు. దాని మీద ఎంక్వైరీలు ఉంటాయి, అందరి మీద ఉంటుంది ఎంక్వైరీ. ఇప్పుడు నన్ను ఒక ఐదుగురు ఆఫీసర్లు హింసించారు. ఓ డీజీపీ ర్యాంక్లో ఉన్న అతను మానిటర్ చేశాడు. సో వీళ్ళందరినీ వదిలేదేమీ లేదు. నన్ను ఎవడు కొట్టాడో వాళ్ళ పేర్లన్నీ ఉన్నాయి. అలాగే ఎవడి మీద ఏ పోలీసు కూడా ఎవరిని కొట్టకూడదు. సో చట్టాన్ని అతిక్రమించిన వాళ్ళందరి మీద ఊరుకునే సమస్య లేదు. వాళ్ళందరినీ న్యాయ న్యాయపరంగా, నన్ను కొట్టాడని చెప్పి ఐదుగురిని పడుకోబెట్టి నేను కొట్టను, బట్ న్యాయపరంగా కొట్టినందుకు వాళ్ళకి శిక్ష పడుతుంది తప్పకుండా. అలాగే ఎక్కడ ఎవరు అన్యాయం చేశారో వాళ్ళ మీద చట్టపరంగా అన్ని ఎంక్వైరీలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ కింద ఉన్న వాళ్ళే చెప్పేస్తారు సాక్ష్యాలు రేపు తర్వాత ప్రభుత్వం మారిన వెంటనే. సో చర్యలు తీసుకోవడం పెద్ద కష్టమేం కాదు. కాకపోతే మనం తీసుకోవాలి కంపల్సరీగా. ఇవాళ ప్రజలు హర్ట్ అయి ఉన్నారు. వీళ్ళ పోలీసుల ద్వారా వీళ్ళు చేసిన దుశ్చర్యలకి ప్రజలు చాలా హర్ట్ అయి ఉన్నారు. సో డెఫినెట్గా ప్రజలు కూడా వాళ్ళు చేసిన అన్యాయాలకి వాళ్ళు శిక్షించబడాలి అనే కోరుకుంటున్నారు. వీళ్ళు శిక్షించాలి అని కోరుకోవట్లే, బట్ తప్పు చేసిన వాళ్ళు శిక్షించబడాలి అని ప్రజలైతే కోరుకుంటున్నారు. డెఫినెట్గా ఆ ప్రజల కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని నేను అనుకుంటున్నాను. లోకేష్ గారు కూడా క్లియర్గా చెప్పారు. అదే అదే ఆయన క్లియర్గా చెప్పారు కాబట్టి
మీరు కూడా ఒక బుక్ ఏమైనా మెయింటైన్ చేస్తారు సార్, రెడ్ బుక్ లాగా?
నాకు కొంచెం అన్ని బుర్రలోనే ఉన్నాయి అందరూ కూడా. Okay, thank you. Nani గారు త్వరగా కోలుకుని మళ్ళీ యాక్టివ్గా ఉండాలి రాబోయే నాలుగో తారీఖు నాటికని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి.